ఎర్రగడ్డ డివిజన్లో తెదేపా తరఫున పోటీకి దిగిన కంజర్ల జయశ్రీ, తెరాస అభ్యర్థి అన్నపూర్ణ ఒకే ఇంటి కోడళ్లు. కుటుంబ సభ్యుల మధ్య పోటీ చేసినా తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవంటున్న జయశ్రీతో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
ఎర్రగడ్డ కార్పొరేట్ స్థానాన్ని దక్కించుకునేందుకు కంజర్ల కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు తోటికోడళ్లు పోటీ పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కంజర్ల జయశ్రీ బరిలోకి దిగుతుండగా తెరాస నుంచి అదే కుటుంబానికి చెందిన అన్నపూర్ణ బరిలోకి దిగుతున్నారు. అయితే గెలుపు ఎవరిది అనేది పక్కన పెట్టినట్లయితే ప్రచారం వీరిద్దరు కూడా హోరాహోరీగా సాగిస్తారు. ఇప్పుడు మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి బరిలోకి దిగుతున్నటువంటి జయశ్రీ గారు. మీరు మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి వస్తున్నారు, మరి ఎలా అనిపిస్తుంది?
మొదట వచ్చాను అంటే ప్రజ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ప్రజల్లో స్పందన బాగుంది మా పార్టీ చేసిన మా పనుల గురించి.
మీ కుటుంబానికి ఇంతకు ముందు కూడా రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి ప్రజలతో మీరు ఇంతకు ముందు ఏమైనా మమేకమైన సందర్భాలు ఉన్నాయా?
అవునండి, మా ఉన్నాయండి. మా హస్బెండ్ ఎక్స్ కార్పొరేటర్, గతంలో చాలా పనులు చేశారు, అభివృద్ధి పనులు. ఇప్పుడు మేము కూడా మహిళలకు ఇచ్చారు కాబట్టి వాళ్ళు మహిళలే స్వయంగా వచ్చి మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ఇంత ఇంతకుముందు జెంట్స్కి చెప్పలేకపోయాము అని వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
అయితే మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు, ప్రజలు మీకు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు?
అవునండి. ప్రజలు అంటే ఏముందండి, drainage problem, no lights, roads బాగలేవు, సీవరేజ్ ప్రాబ్లము,
మీరు గెలిస్తే ఈ సమస్యలను ఎలా పరిష్కరించాలనుకుంటున్నారు?
ఉన్న సమస్యలనే పరిష్కరించాలనుకుంటున్నామండి. చెత్త కూడా ఎక్కడ చెత్త అక్కడే ఉంది. గత ప్రభుత్వం వచ్చి ప పద్దెనిమిది నెలలు అయింది అని చెత్త సిటీ మొత్తం చెత్తలే. అవన్నీ చేయాలని అనుకుంటున్నాం అభివృద్ధి ప్రోగ్రామ్స్.
అయితే మీరు ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు, ఇద్దరు తోడికోడళ్ళు, ఇద్దరు రెండు ప్రధాన పార్టీల నుంచి పోటీ చేస్తున్నారు. సో మరి మీకు నమ్మకం ఉందా మీరు గెలుస్తారు ఫస్ట్ టైమే కాబట్టి?
అంటే ఎవరి పార్టీ వాళ్ళదండి, స్టాండ్ బై ఉంటుంది. పోటీ అని అని మీ ప్రజలు అనుకుంటున్నారు. మేము ఎవరి పార్టీ వాళ్ళు స్టాండ్ బై ఉన్నాం కాబట్టి తప్పకుండా గెలుస్తాము. విజయం మాదే. ప్రజల స్పందన బాగుంది. జై తెలుగుదేశం. Thank you.
ప్రజలు తమ మంచి స్పందన వస్తుందని తాము తప్పకుండా గెలుస్తామన్న విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు జయశ్రీ గారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.